నాచారంలో A G classic Telangana building association Gautam Srikanth ఆధ్వర్యంలో మిస్టర్ తెలంగాణ ఐకాన్ క్లాసిక్ రెండు వేల ఇరవై ఆరు బాడీ బిల్డింగ్ పోటీలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు వందల మంది పోటీదారులు బాడీ బిల్డింగ్ పోటీలలో పాల్గొన్నారు. విజేతలకు Nacharam కానిస్టేబుల్ మట్టయ్య మెడల్స్ అందజేశారు. ఈ సందర్భంగా గౌతమ్ శ్రీకాంత్ గత సంవత్సరం కూడా తాడే బిల్డింగ్ పోటీలను నిర్వహించడం జరిగిందన్నారు. ఈసారి నిర్వహించిన పోటీలలో వికలాంగులకు సైతం ప్రవేశాలు కల్పించడం జరిగిందని, కానీ వారి వద్ద నుంచి ఎలాంటి ప్రవేశ రుసుమును తీసుకోలేదని తెలిపారు. రానున్న రోజుల్లో బాడీ బిల్డింగ్ పోటీలు నిర్వహించే నిర్వాహకులు వికలాంగులకు అవకాశం కల్పించి వారి నుంచి ప్రవేశ రుసుమును తీసుకోవద్దని విజ్ఞప్తి చేశారు.
Next, junior bodybuilding. Next, junior bodybuilding. All the junior bodybuilders, please get ready. Junior bodybuilding, trunk number forty-two, fifty.
Thank you. నేను గౌతమ్, నా పేరు. A G Classic organizer. And two thousand twenty ఫైవ్లో కూడా జనవరి ట్వంటీ సిక్స్ రోజు కూడా ఏజీ క్లాసిక్ ఫిట్నెస్ ఎక్స్పో చేసిన. అండ్ అదే తరీకలా ఇంత ఎంతకన్నా మంచిగా ఈసారి మళ్ళీ two thousand twenty six eighth February రోజు కండక్ట్ చేయడం జరిగింది ఎన్ఎఫ్ గార్డెన్లో. అండ్ మా టీం అందరూ కూడా నాతో పాటు చాలా కష్టపడి దీన్ని ఇలా ముందుకు తీసుకెళ్తున్నారు.
First prize goes to trunk number forty-nine.
ధన్యవాదాలు మా టీంకి అందరికీ. And నా బాడీ బిల్డర్స్ అందరూ కూడా మంచి హై లెవెల్లో పార్టిసిపేట్ చేస్తూ నా షోని ఎంకరేజ్ చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు. అండ్ ఎస్పెషల్లీ ఈసారి ఏంటంటే మేము ఎవరు కూడా తెలంగాణలో ఇయ్యని ఇయ్యని వాటిగా అసలు ఇంతవరకు అలా మాలాగా ఆలోచించలేదు.
All the bodybuilders come forward for
జూనియర్కి అంత మంచి ట్రోఫీలు, వాళ్ళకు కూడా సీనియర్ల క్యాష్ ప్రైజ్లు, అండ్ వాళ్ళకి ఇంత మంచిగా ఎవరు ఆలోచించకుండా మేము వాళ్ళకి ఇచ్చాము.
group photo. Next, trunk number fifty-two, fifty-three, fifty-four, fifty-five, fifty-six.
దాంతోపాటు ఏంటంటే star category వాళ్ళకి కూడా, అంటే స్టార్ కేటగిరీ అంటే హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు కూడా ఎంట్రీ ఫీజులు తీసుకుంటున్నారు.
All the bodybuilders come to the Mustafa.
దయచేసి వేరే షోలకు కూడా చెప్పింది ఏంటంటే ఎంట్రీ ఫీజులు తీసుకోకండి. మా షోకి తరపున మేము వాళ్ళకి తీసుకోలేదు. మా షో తరపున వాళ్ళకి ట్యాన్ కూడా ఫ్రీ ఇచ్చాము. అండ్ మేము ట్రోఫీలు, క్యాష్ ప్రైజ్లు కూడా ఇచ్చాము. అండ్ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మాస్టర్ కేటగిరీ వాళ్ళు కూడా అంతే. మాస్టర్లో కూడా మేము వాళ్ళకి ఒక ఓవరాల్ తీసుకునే వాళ్ళ లాగా షాస్ వేసి వాళ్ళని సంతోషపరచడం జరిగింది.
Thank you, thank you, thank you.
and వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సీనియర్ బాడర్స్ బాడీ బిల్డర్స్ కానీ junior body builders కానీ participate చేయడానికి, ఏజీ క్లాసిక్లో participate చేయడానికి చాలా ఉత్సాహంగా, చాలా సంతోషంగా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.
From category seventy to seventy-five, trunk number fifty-two, trunk number fifty-two, above seventy-five, trunk number fifty-three, fifty-four, fifty-five, fifty-six and fifty-seven.
ఇలానే నా షోని encourage చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. నా షో ముందుకెళ్ళాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. Thank you.
ఎంతమంది పాల్గొన్నారు మొత్తం బాడీ బిల్డర్?
మొత్తం మంది ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది ఆల్ ఓవర్ India నుంచి వచ్చారు.
Sai Dhawan, Nagesh, Harish,
మన తెలంగాణ నుంచి ఒక నూట యాభై మంది వచ్చారు. ఇలానే మంచి participate చేస్తారు మన దగ్గర
Doctor Shankar,
ఎన్ని కేటగిరీస్?
మొత్తం.
Shankar,
and ఇరవై ఏళ్ళ లోపు వాళ్ళకి ఒకటి, ఇరవై మూడు ఏళ్ళ వాళ్ళ లోపు వాళ్ళకి జూనియర్ ఒకటి, and నలభై ఏళ్ళ పై వాళ్ళు అదొక category, handicapped ఒక category, senior Body buildings అనే కేటగిరీతో పాటు అన్ని ఇరవై ఏడు కేటగిరీలు జరగడం జరుగుతుంది.
trunk number fifty-seven. Okay. Trunk number fifty-two, fifty-two, fifty-two. Hello, అక్కడ అక్కడ. ఓకే.